నేను ఇచ్చిన కూరగాయలు పట్టుకెళ్తూ పక్కింటి పిన్నిగారి దగ్గర ఆగి, బా చూసారా భవానీ ఎన్ని మొక్కలు పెంచుతుందో, తిన్నగా మిషన్ ఏదో కుట్టుకోవచ్చుగా, డబ్బులు వచ్చేవి, బోల్డు డబ్బులు తగలేసి మొక్కలు వేసింది, వాటన్నిటికీ చాలానే ఖర్చు అయిందంట, తిన్నది అరక్క చేసే పనులు ఇవన్నీ, ఇరవై రూపాయలు పెడితే వచ్చే కూరగాయలకి ఇన్ని డబ్బులు తగలెయ్యాలా, ఏదో ఆర్గానిక్గా పండించడం అంట, అవి తింటే ఆరోగ్యానికి మంచిదంట, తోట పని చేయడం వల్ల వ్యాయామం కూడా అవుతుందంట, మీరు కూడా నాలుగు మొక్కలు పెంచండి అని ఉచిత సలహా ఇస్తుంది. ఈ మొక్కలకు పెట్టే డబ్బులతో తులం బంగారం కొనుక్కోవచ్చు, నాకేం పని లేదా ఏంటి అని తన నక్కబుద్ధిని చూపించి వెళ్ళిపోయింది. ఇది విన్న పిన్నిగారు ఊరికనే ఉంటారా? అసలే ఆడవాళ్ళం, దీని గురించి ఎవరితో అయినా మాట్లాడకపోతే కడుపు పొంగిపోతుందిగా. అందుకే తిన్నగా వచ్చి, భవానీ ఎందుకా వెంకటలక్ష్మికి అన్ని కూరగాయలు ఇచ్చావు, నీ గురించి ఎన్ని మాటలందో తెలుసా అని తను చెప్పిన కాకి భజనకి అర్థాలు తాత్పర్యాలు ఒకటికి నాలుగు జోడించి చెప్పి వెళ్ళిపోయారు. తరువాత ఏం జరిగిందో మీకు తెలిసే ఉంటుందిగా. నా కడుపు మాత్రం పొంగిపోదా? అందుకే మీతో చెప్తున్నా, మీరు కూడా ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి మరి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.